Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము దేవుడు మనకు తోడైయుండునుగాక. ఎజ్రా గ్రంథము ఒకటవ అధ్యాయము మూడవ వచనం. వారి దేవుడు వారికి తోడైయుండునుగాక. ఎవరు ఆయన జనులై ఉన్నారో వారు యెరూషలేములో ఉన్న దేవుని మందిరమును కట్టుటకు రమ్మని కోరేషు పిలుపునిచ్చాడు. ఎవరైతే దేవుని పనిచేయుటకును ఆయన మందిర నిర్మాణ విషయంలో ఆసక్తి కలిగి ముందుకు వస్తారో వారు ఆ పనిని సంపూర్తి చేయుటకు అవసరమైన వనరులను, సహాయమును దేవుడే వారికి అనుగ్రహించును. నిజముగా దేవుడు మనకు తోడై ఉంటే మనకి ఎన్ని ఆటంకములు, అవరోధములు వచ్చినను వారిని బంధించి ఎదిరించుటకు శక్తిని, సామర్థ్యమును దేవుడు కలుగజేస్తాడు. ప్రార్థన. ప్రభువైన యేసు, నీవే మాకు తోడుగా ఉండి ప్రతి ఒక్క పరిస్థితిని దాటుటకు సహాయము చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.